Andhra Pradesh deputy CM Pawan Kalyan ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పిన్నపురం వద్ద నిర్మాణంలో ఉన్న గ్రీన్ కో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును పవన్ కళ్యాణ్ సందర్శించనున్నారు. కాసేపట్లో కర్నూలు ఎయిర్పోర్ట్కు చేరుకోనున్నారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తారు. 15,000 కోట్లతో 5,230 మెగావాట్ల సామర్థ్యంతో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ నిర్మాణం చివరి దశలో ఉంది. ఈ ప్రాజెక్టులో intake view point, power house దగ్గర నుంచి పరిశీలిస్తారు. రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టుపై అధికారులు పవన్ కళ్యాణ్ కు వివరిస్తారు. ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
విద్యుత్ రంగంలో గత తెలుగుదేశం ప్రభుత్వం వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా పాణ్యం నియోజకవర్గ పరిధిలోని ఓర్వకల్, గుంటం తాండా పరిసర ప్రాంతాలలో గ్రీన్ కో ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో integrated renewable energy storage plant అనే ప్రాజెక్టు పేరిట ఒక జల పవన సౌర విద్యుత్ కేంద్రాలు ఒకటి చోట మూడు రకాల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను నిర్మాణంలో తుది దశకు చేరుకున్నాయి. మరి కాసేపట్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి ఈ గ్రీన్ కో ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి విద్యుత్ ప్లాంట్ ను సందర్శిస్తారు. అనంతరం అక్కడ ఏరియల్ సర్వే ద్వారా ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పనులను ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించిన అనంతరం మధ్యాహ్నం గ్రీన్ కో ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధిత వ్యక్తులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అక్కడ విద్యుత్ ఉత్పత్తి ఎలా అవుతుంది అన్న విషయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి వివరిస్తారు. ఈ కార్యక్రమం అనంతరం తిరిగి ఆయన ఓర్వకల్ చేరుకొని అక్కడి నుంచి గన్నవరం చేరుకుంటారు. అయితే ఈ గ్రీన్ కో ఎనర్జీ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి విద్యుత్ ప్లాంట్ లో దాదాపుగా ఒక 100 హెక్టార్ల భూమి వివాదాస్పదంగా మారడంతో అటవీ శాఖ భూములను అన్యాక్రాంతం అవడంతో దాదాపు 9-10 మంది మీద అటవీ శాఖ సిబ్బంది మీద చర్యలు తీసుకున్నారు. అయితే ఒక 150 హెక్టార్ల భూమి వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో రాష్ట్ర అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పవర్ ప్లాంట్ పరిసరాలను పరిశీలించేస్తూ వస్తున్నారు.
Right, thank you Srinivas.